హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యారెట్ బంగాళదుంప ఫ్రై చేసుకుందాం. కళాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె మరిగినాక తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం వేగాలి, పచ్చి పచ్చి వాసన పోయిందాక. అలా వేగాలి. తర్వాత కరివేపాకు, మునగాకు, పసుపు, క్యారెట్ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగినాక బంగాళదుంప వేసుకోవాలి. బంగాళదుంప కడిగి శుభ్రంగా కడిగి తోలు తీసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. లేకపోతే నల్లగా కర్నెక్కినట్టు అయిపోతాయి. కాసేపు మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గినాక బంగాళదుంప వేసుకోవాలి.
బంగాళదుంపలు శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. అవి కొంచెం వేగినాక వేసుకోవాలి. అచ్చంగా క్యారెట్తో తినాలి తినబుద్ధి కాని వారు ఇలా బంగాళదుంప వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సాల్ట్ వేసుకుందాం. మీరు ఎంత తింటారో అంత సాల్ట్. మూత పెట్టుకోవాలి. సన్న మంట మీద వేగితే బాగుంటాయి, లేకపోతే అడుగంటుతాయి. బంగాళదుంప అడుగంటిద్ది.
ఆమె ఇతర సహకరించిన చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక్కసారి మనలో మనం
వేగింది.
కాకపోతే ఎదుటి మనిషిలో ఈ మనిషిలో చూడడం మాత్రం చూడడం వల్ల ఒకరికొకరు కలవలేకపోతున్నాం, ఒకరికొకరు ఉండలేకపోతున్నాం. ఇంకొక
ఇంకా కొంచెం వేగాలి. వేగిపోయింది. కారం వేసుకొని ఆఫ్ చేసుకోవటమే. వేగిపోయింది. కారం వేసుకుంటే అయిపోయింది. కారం ఎంత తింటారో అంత వేసుకోండి. కారం ఎర్రగా ఉంటుంది. మాది దంపుడు కారం, మిల్లు కారం కాదు. బంగాళదుంప క్యారెట్ ఫ్రై రెడీ. ఫైనల్గా ధనియాల పొడి కొంచెం వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి కలదిప్పుకొని మూత పెట్టుకుంటే బంగాళదుంప క్యారెట్ ఫ్రై రెడీ.